ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఒక డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం. నా పెళ్ళైన 2 ఇయర్స్కి మా ఆయన తీసుకెళ్తుండు.
తీయాలంటే పక్కా సెల్ఫీ స్టాండ్ ఉండాల్సింది ఇట్లా పెట్టి తీయాలంటే.
చూపిస్తాను చూడండి మీకు కూడా.
మేము ఈరోజు గద్వాల్ ఏం డ్యాము, Jurala డ్యామ్కి వచ్చినాం ఫ్రెండ్స్.
జూరాల
మా ఆయన, మా బుజ్జి పాపతో నేను మీకు జూరాల డ్యామ్ చూపిస్తాగండి.
చూడు.
అసలు ఎంత పెద్ద డ్యామ్ అంటే నేనైతే ఫస్ట్ టైం అంత పెద్ద డ్యామ్ చూడడం. ఏదో నార్మల్ వైట్ ల్యాండ్లా ఉంది కానీ మొత్తం వాటరే అసలు.
అసలు
అబ్బబ్బా, ఇంకా వాటర్ ఫ్లో చూస్తే మాత్రం ఇంకా
మరి ఇంత సరంగా ఉంటే మంచిగా కళ్ళు తట్టుకోలేకపోవచ్చు. మన దగ్గర చూసి చూసి హైదరాబాద్లో వెళ్తున్నాండి.
ఇంకా స్వామి కూడా అదే అమ్ముకుంటారామా?
మేము వెళ్ళిన రోజు పబ్లిక్ ఎక్కువ లేకుండే కానీ ఫుల్ ఉంటారంట.
మేము అక్కడ వెళ్తున్నాం.
అక్కడనే ఫిష్ కర్రీ ఫ్రై అక్కడ ఫేమస్ అంట. మేము కూడా చేయించుకున్నాం.
ఇది మొత్తం వాటర్ వస్తాయా?
లేదు, ముందర ముందర గేట్ కాడికి ముందర నడవాలి ఎట్లే.
ఇట్లా పెట్టు. వాటర్
గేట్లు అయితే కొంచెం ముందు ఉంటుంది వాటర్ ఫ్లో అంటే, ఆ నుంచి కార్లో అయితే మళ్ళీ కొంచెం ముందుకైతే వెళ్ళినాం. ఇంకా అక్కడ చూడాలి అసలు ఫుల్ వాటర్ అబ్బా. ఆ వెదరు, వాటర్, ఆ వాటర్ ఫ్లో అంతా చూస్తే ఏదో మంచిగా బాగుంటుంది అట్లా వాటర్ చూస్తుంటే.
మొత్తం అసలు సముద్రం వాటర్ ఒక దగ్గరనే కనిపిస్తుంది. ఇక్కడ ఎంత పెద్దగా ఉందా?
సముద్రం కాదు ఇది, దియాం.
నాకైతే ఇష్టం వాటర్ ఫ్లో చూడడం అంటే. ఇంకా ఇప్పుడు నుంచో అడిగితే ఇప్పుడు తీసుకెళ్ళిండు మా ఆయన అన్నట్టు భలే అనిపించింది నాకు.
అట్లా అట్లా తిక్క పోవాలా ఇప్పుడు?
ఓ అబ్బా, చాలా లాంగ్ ఉంది.
ఏం కాదు పా,
ఇంకా మా ఆయన అప్పుడు వాళ్ళ
కార్లు పోవా?
కారు వేసుకుందాం, కారు వేసుకుందాం.
ఫ్రెండ్స్తో చిన్నప్పుడు వచ్చిన విషయాలన్నీ నాకు చెప్పుకుంటూ ఉన్నాడు.
వాడు ఆడుకోతుంది సార్, మెట్ల కాడ ఈత కొడుతుంది.
ఇంకా
మేము ఆ మెట్లు కనిపిస్తలే వాడ.
ఏడా
మేము కాళ్ళు లేపేద్దామా తెలుసు.
వైల్డ్ థాట్స్ వస్తున్నాయండి నీకు. అయినా వాటర్ ఇంతగానం వాటర్ భలే వస్తున్నాయి అంటే వర్షాకాలం ఇంక ఎక్కువ వస్తాయేమో కదా. జిన్ను బంగారు చూడు, ఈ గ్రీనరీ చెట్లు.
ఎంత చెప్పు.
హాయ్ నాన్న జిన్ను, ఏడికొచ్చినాం మనం ఈరోజు చెప్పు నాన్న. దెబ్బలు పడతాయి.
దీంట్లో ఈ బిల్డ్ ఇది ఉందా, ఈ డ్యామ్ ఎట్లుందో, గేట్ ఎట్లా ఓపెన్ అవుతుంది అనేది మొత్తం డిజైన్ ఉంటుంది. అంటే ఏడ గేట్ ఎట్లా ఓపెన్ చేసి ఎక్కడెక్కడ నీళ్ళు పోతాయి అనేది కూడా ఉంటుంది దీంట్లో.
ఈ చిన్న రూమ్లలో ఆహా.
పర్మిషన్ తీసుకుని అడుగుదామా?
నేను మా బుడ్డది కాసేపు అట్లా కూర్చొని, మా జున్ను అయితే దీర్ఘంగా అబ్జర్వ్ చేస్తుంది. ఇక కాసేపు అట్నే కూర్చొని అంతా వాటర్
మా జున్ను బేబీ ఎట్లుంది ఫ్రెండ్స్?
నా ఇటు చూడు,
చూస్తూ ప్రశాంతంగా అయితే స్పెండ్ చేసినాం టైము.
జున్ను నాన్న చూడు, ఆడేమున్నాయి రమ్మంటున్నావు? కమాన్, పిచ్చుకలు లేవు కదా నా కమాన్ అన్నికే.
ఎంత దూరం కనిపిస్తే అంత దూరం వాటర్ ఉన్నాయి. మళ్ళీ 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 అయ్యో అమ్మ దుంకుతుంది అమ్మ. పిచ్చుక నా పిచ్చుక పిచ్చుక దగ్గర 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 అక్కడ చూడు అనగా.
జున్ను నేను టార్చర్ పెడుతున్నాను, అందులో దుంకుతాను, నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు. అయితే దుంకుతున్నా అని చెప్పి ట్యాంక్ తోలుకొచ్చిన రోజు, కానీ దుంకకుండా పక్కన కెమెరా చూపించుకో చూపించుకో అగా మళ్ళీ చిలకలా నవ్వుకుంటూ కూర్చున్నాడు. ఇలాంటి వాళ్ళని మీరు ఏం చేస్తారో కింద కామెంట్ చేయండి. తన్నాలా లేకుంటే మంచిగా చెప్పాలా మీరే చెప్పండి. మీకు వస్తే పైన డ్యామ్ చూపిస్తా, ఓకేనా? బాయ్.
డ్యామ్ అంతా అయిపోయింది కదా, ఫిష్ కర్రీ చేయించుకుందామని అయితే వెళ్ళినాం. ఫిష్ అక్కడ తీసుకొని మా ఆయన చెప్పిండు గోవా వ్యూ చూపిస్తారా అని అయితే తీసుకెళ్తుండు. ఏందా చూద్దాం మరి ఏ వ్యూ చూపిస్తారో.
ఇక్కడ జస్ట్ నిజంగానే బాగుంది.